Hi friends, welcome to my channel. Present మనం ఐకానిక్ టవర్స్ దగ్గర ఉన్నాం. సో ప్రజెంట్ సిచ్యువేషన్ మీరు చూడొచ్చు ఎలా ఉందో. సో మొత్తం మళ్ళా నీరంతా నిండిపోయింది. మళ్ళీ De watering చేయాల్సి వస్తుంది. మళ్ళీ కొద్ది రోజులు ఈ వర్క్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అప్పుడంతా ఇప్పుడు మొత్తం నీట్గా మొత్తం కనిపించేది కదా, ఇప్పుడంతా ఏం లేదు, మొత్తం మొత్తం వాటరే. సో మొన్న భారీ వర్షం అయితే కురిసింది, దానివల్ల ఈ ప్రభావం అయితే వచ్చింది. సో ఇక్కడైతే రెండు మోటార్లు అయితే ఏర్పాటు చేశారు. ఈ De watering అనేది అయితే జరుగుతూ ఉన్నది, వాటర్ అయితే పంపించేస్తున్నారు. ఇది కొద్ది రోజులు అయితే టైం అయితే పడుతుంది. చాలామంది అయితే వస్తున్నారు. మొత్తం ఎంత మొత్తం ఓపెన్ ప్లేస్లో ఉండేది మొత్తం నిండిపోయింది అనమాట. ఇప్పుడు ఏం లేదు, మొత్తం మొత్తం వాటరే. మొత్తం మొత్తం పైపులు అయితే ఏర్పాటు చేశారు. ప్రజెంట్ పైపులు అనమాట ఇవి. వాటర్ అయితే వెళ్తుంది, ముందుకెళ్ళి చూపిస్తాను వాటర్. ప్రజెంట్ ఇప్పుడు ఒక వాటర్ మాత్రమే సెట్ చేశారు, ఇంకొక రెండో వాటర్ కూడా మోటార్ కూడా వెళ్తుంది అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మళ్ళీ ఈ సిచ్యువేషన్ మళ్ళీ వస్తుందని చెప్పి. సో మొత్తం వాటర్తో వచ్చేసింది. భారీ వర్షం అయితే అనుకోకుండా కురిసింది. పనులన్నీ మొదలైపోయినాయి, ఇంకా ప్రాబ్లం లేదనుకునే చోటికి మళ్ళీ మొదటికి అయితే వచ్చేసినాయి.
ये पानी से थोड़ी हो। बाद में इसमें साइड हो।
ఇంకా జూమ్ చేస్తాను చూడు, కమ్మీలు కనిపిస్తున్నాయి ఎంతవరకు ఉన్నాయో. సో ఇంతవరకు అయితే ప్రజెంట్ మొత్తం మునిగిపోయింది, అసలు ఏం కనిపించలేదు అప్పటికి ఇప్పటికి. మొత్తం మొన్న ఎలా డీవాటర్ చేశారో మళ్ళీ మొదటి దశకు వచ్చేసినాయి అనమాట. Same process. మళ్ళీ మోటార్లు పెట్టేసి పెద్ద మోటార్లు మళ్ళీ వాళ్ళు నీళ్ళన్నీ మళ్ళీ తోడాల్సి వస్తుంది. సో వర్షాకాలంలో అయితే వర్షం అనుకోకుండా ఎక్కువ పడటం వల్ల ఈ సిచ్యువేషన్ అనేది వచ్చిందనమాట. ఎవరైతే ఊహించలేదు ఇలా సిచ్యువేషన్ వస్తుందని చెప్పి ఉన్నారు. సో మనకు ఆల్ ఇండియా సర్వీసెస్ టవర్స్ ఇవి సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ బిల్డింగ్స్ అనమాట. ఇవి డాక్టరు ఇది డీ వాటర్ అనేది పోతుందన్నమాట. నీళ్ళన్నీ పోతున్నాయి చూడు. ఈ పైప్ పెట్టారు, ఇంకా పెద్ద పెద్ద మోటార్లు అయితే సెట్ చేస్తారు. ప్రస్తుతానికి అయితే ఈ ఒక మోటార్ అయితే ఉంది అనమాట, రన్ చేస్తున్నారు. ఇంకా కొద్ది మోటార్లు మళ్ళీ ఇంకా భారీగా సెట్ చేస్తారు. చాలా లోతు ఉంది, జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. సో ఇదే మన Iconic towers దగ్గర ఉన్న సిచ్యువేషన్ ఇది ప్రజెంట్. సో ఏర్పాటు చేసే రెడ్ సిగ్నల్ కూడా, ఎందుకంటే ఇది డేంజర్ అని లోపలికి వెళ్ళొద్దని. ఇక్కడికి వెళ్తే మొత్తం వాటర్ చూడు, ఎంత వాటర్ కానీ మొత్తం ఎంత లోతుండింది అప్పట్లో. ఇప్పటికి 3 రోజుల్లోనే మనకి ఇంత సిచ్యువేషన్ మళ్ళా మారిపోయింది టోటల్గా. అసలు ఎక్స్పెక్ట్ చేయని సిచ్యువేషన్కి మళ్ళీ వచ్చేసింది Iconic towers దగ్గర సిచ్యువేషను. సో ఈ పనులు అయితే మొదలు పెట్టేశారు కాబట్టి ఇంకా త్వరగా ఈ నీళ్ళు అనేది డీ వాటర్ అనేది కంప్లీట్ చేస్తారు. సో మనకు ఫౌండేషన్ ఈ లెవెల్కి వచ్చేంత వరకు అయితే మనం వాతావరణం అనుకూలిస్తే త్వరగా అయిపోతుంది. So present situation iconic towers మొత్తం వాటర్తో నిండిపోయింది అనమాట ప్రజెంట్. సో పైపు కూడా కనిపిస్తుంది చూడు ఇక్కడ.
మొత్తం కేబుల్స్ అన్నీ ఉన్నాయి. మొత్తం చాలా ఇప్పుడు అంతా ఎక్స్పాండ్ చేశారు అప్పట్లో అంతా. ఈ కొద్ది రోజులు కానీ 1 మంత్లో వర్షం పడకుండా ఉంటే ఈ పనులు అయితే పూర్తి అయిపోయిండు, పైకి వచ్చేసిండు. తర్వాత వర్షం పడినా ఏం కాకుండా ఉన్నాడు. బట్ ఈ లోపే వర్షం పడడం వల్ల మొత్తం మళ్ళీ మొదటిగా వచ్చేసింది De watering ప్రక్రియ. మళ్ళీ ఇది కొద్ది రోజులు De watering చేయాల్సి వస్తుంది, మోటార్ అంతా తవ్వాల్సి వస్తుంది అనమాట. ఇలాంటి మోటార్స్ ఇంకా ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతానికైతే ఇది De watering ఆ ప్రక్రియ అయితే జరుగుతుంది అనమాట. మోటార్ అయితే బయటికి వెళ్ళిపోతుంది. సో 2 మోటార్ల పైపు వాటర్ అంతా పోతుంది చూడండి. ఈ కాలువల ద్వారా బయటకు పోతున్నాయి అనమాట, ఎగ్జిస్టింగ్ అనమాట. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ వర్షం పడినా కానీ ఇప్పుడు చూడండి క్లియర్గా ఎట్టుందో. ఈడు లోతు ఎక్కువ ఉండడం వల్ల అవి స్టోరేజ్ ఇక్కడే వేయడం వల్ల ఇదంతా ప్రాబ్లం వచ్చింది. ఇంకెక్కడ అయితే అప్పుడప్పుడు వర్షం పడినంత ప్రమాదం అయితే లేదు. సో ఈ వాటర్ అంతా మొత్తం దీనికి ఫౌండేషన్లో ఎక్కువ లోతులు అవడం వల్ల, ఎక్కువ విశాలంగా ఉండడం వల్ల ఈ సిచ్యువేషన్ అయితే వచ్చిందనమాట. సో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మరిన్ని. సో ప్రజెంట్ అయితే Iconic towers దగ్గర ఉన్న సిచ్యువేషన్ అనమాట ఇది. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.